గంజాయికి అడ్డాగా మారింది నందికొట్కూరు. ఒరిస్సా రాష్ట్రం నుంచి కేజీలు కేజీలు గంజాయిని సప్లై చేస్తున్నారు ఆత్మకూరు చెందిన కావేటి రాజు. నందికొట్కూరు చివరిలో యువతలను మత్తులో దించడానికి గంజాయిని అమ్ముతున్న యువకులు గుంటూరు ఆత్మకూరు రోడ్లో ఉన్న నాగరంగ వెంచర్లో గంజాయి అమ్ముతున్నారని యువకులను స్వాధీనపరుచుకున్నారు పోలీసులు. నంద్యాల జిల్లా నందికొట్కూరు పట్టణంలోని నాగరంగ వెంచర్లో గంజాయి విక్రయిస్తున్న నలుగురిని పోలీసులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. వారి వద్ద నుంచి కేజీ వంద గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. గంజాయి సప్లై చేస్తున్న వ్యక్తి పరారీలో ఉన్నట్లు పోలీసులు మీడియా సమావేశంలో తెలిపారు. నలుగురు ముద్దాయిలు నందికొట్కూరు ఆత్మకూరు పట్టణానికి చెందిన కావేట్ రాజు, పింజరి మెహబూబ్ బాషా, దూదేకుల ముత్తుజావలి, షేక్ సోహెల్, కావేట్ నాగశేషాద్రి నిర్మాణానికి తరలించినట్లు నందికొట్కూరు టౌన్ సీఐ ప్రవీణ్ కుమార్ రెడ్డి తెలిపారు.
ఆ, అదే అదే సార్, అందుకు బయటకు రాకుంటుంది ఇది. ఆ, అదే అదే సార్, అందుకు బయటకు రాకుంటుంది ఇది.
ఈరోజు ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఒంటి గంట సమయంలో మనకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. సుంకులమ్మ టెంపుల్ సమీపంలో, ఆత్మకూరు రోడ్డుకు సుంకులమ్మ టెంపుల్ సమీపంలో గంజాయి ట్రాన్స్పోర్ట్ అండ్ సెల్లింగ్ జరుగుతుందని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ మేరకు మా ఎస్ఐ చంద్రశేఖర్ గారు, అగ్రికల్చర్ ఆఫీసరు, పంచాయతీదారులు, మా సిబ్బంది అందరం కలిసి అక్కడికి సుంకులమ్మ టెంపుల్ నాగరంగం వెంచర్ దగ్గరకు పోతే అక్కడ ఒక నలుగురు వ్యక్తులు ఉన్నారు. ఆ నలుగురు వ్యక్తులు ఉండి మా పారిపోవడానికి ప్రయత్నిస్తే మా చేజ్ చేసి క్యాచ్ పట్టుకుని పట్టుకుని వాళ్ళ దగ్గర విచారిస్తే వాళ్ళ దగ్గర గంజాయి ప్యాకెట్లు హాఫ్ కేజీ దగ్గర వరకు, ఇంకో హాఫ్ కేజీ వరకు బండిలు దొరికింది. ఆ నలుగురు వ్యక్తులు విచారిస్తే మొదటి వ్యక్తి వచ్చేసి కావేటి రాజు, సన్ ఆఫ్ నాగశేషులు, ఇతనిది ఆత్మకూరు టౌన్. ఇతను మెయిన్ గాంజా ట్రాన్స్పోర్టర్, కింగ్ పిన్. ఇతను వచ్చేసి ఒరిస్సా నుంచి తెప్పించి ఇక్కడ లోకల్ ఇండస్ట్రీస్ కేజీ ఐదు వేల లెక్కన తెచ్చి ఇక్కడ పద్దెనిమిది వేలకు అమ్ముకుంటారు. వారు దాదాపు గత సంవత్సరం నుంచి ఇదే వ్యాపారం చేస్తున్నారు. దాని మీద ప్రీవియస్గా ఎక్సైజ్ కేసులు, సరాయి కేసులు ఉన్నాయి. బట్ దాంట్లో వచ్చేసి సరిపోక మళ్ళీ రీసెంట్గా టూ ఇయర్స్ నుంచి దీంట్లోకి గంజాయి వ్యాపారంలోకి దిగారు. దిగేసి ఇక్కడ లోకల్గా నందికొట్కూరు టౌన్లో ఎస్ఎస్ఆర్ నగర్లో ఉన్న ఇంజరి మాబూషా, దూరేకుల మూర్తుజావలి వీళ్ళిద్దరూ వరుసగా అన్నదమ్ములు అవుతారు. వీళ్ళు వాళ్ళ దగ్గర నుంచి రాజు దగ్గర నుంచి కొని ఒక్కొక్క ప్యాకెట్ దగ్గర దగ్గర ఈ ఒక టెన్ గ్రామ్స్ ట్వెల్వ్ గ్రామ్స్ ఉంటాయి. ఈ ఒక్కొక్క ప్యాకెట్ ఐదు వందల లెక్కన అమ్ముతారు కన్జ్యూమర్ వీళ్ళిద్దరు. ప్లస్ ఈ సొహైల్ అనేటోడు మహబూబ్ బాషాకు ఫ్రెండు. వాడు కూడా ఈ మహబూబ్ బాషాతో పాటు ప్యాకెట్లు తీసుకుని కొన్ని అమ్ముకోవడం, వ్యాపారం చేసుకోవడం, వచ్చిన ఆదాయాన్ని జల్సాలుగా ఎంజాయ్మెంట్ చేయడం అనేది ఇక్కడ వీళ్ళకి అలవాటు ఉన్నారు. దీంట్లో ఏ ఫైవ్ వచ్చేసి అక్యూజ్ గాబైట్ నాగర్ షాత్రి. ఇతను వచ్చేసి గాబైట్ రాజుకు ఏ వన్కు కొడుకు, ఇక్కడ అప్టైన్ ఉన్నాడు. ఇంకా ఇద్దరు కలిసి ఇక్కడ నుంచి ఒడిశా నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ లోకల్గా టౌన్లోకి తిరుగుతూ అమ్ముతూ ఉంటారు. ఈ విధంగా ఈరోజు మనకు ఇన్ఫర్మేషన్ రావడం పదకొండు వందల గ్రాములు టోటల్ పదకొండు వందల గ్రాములు గంజాయి plus four cell phones three thousand వరకు వచ్చిన ఉంది అమౌంట్ సీజ్ చేసి ఈ ఇన్ఫర్మేషన్కు బాగా టీం వర్క్ చేశారు మన ఎస్ఐ చంద్రశేఖర్. మా కొత్తగా వచ్చిన ఎస్పీ సారు సునీల్ వర్మ సారు ఆధ్వర్యంలో ఎస్డిపిఓ రామాంజనేయ సారు సూచన మేరకు మా టీమ్స్ ఎస్ఐ మా టీం స్టాఫ్ ఎస్ఎస్ సిబ్బంది అందరూ హార్డ్ వర్క్ చేసి ఫీల్డ్ వర్క్ చేసి ఇన్ఫర్మేషన్ పెట్టి క్యాచ్ చేయడం అనేది. భవిష్యత్తులో కూడా దీనికోసం ప్రభుత్వం కూడా సపరేట్గా ఈగిల్ అనే ఒక ఒక ఆర్గనైజేషన్ ఫామ్ చేసింది సపరేట్ ఈగిల్ ఈగల్ మీరు దానికి టోల్ ఫ్రీ నెంబర్ కూడా one nine seven two toll free number ఉంది. మీ మీ పరిధిలో ఎవరికైనా సమాచారం ఇచ్చినా కూడా మాకు కానీ లేదా వన్ నైన్ సెవెన్ టూ కానీ ఈగల్ సంస్థ కానీ మీరు ఎనీ టైం ఫోన్ చేయవచ్చు. కనీసం టౌన్లో యువత ఎక్కువ శాతం దీనికి గంజాయికి అడిక్ట్ అయినారు, సెల్ ఫోన్కి అడిక్ట్ పోయి అలవాటు చేసుకుంటారు. చూసాం రా ఒకరు ఎందుకంటే ఒకరు వచ్చి చూసాం ఎట్లుంటుందని అట్లా అలవాటు చేసుకుని దానికి తర్వాత అడిక్ట్ అయిపోతారు. అడిక్ట్ కావడం వల్ల వాళ్ళ కెరీర్ పాడవుతుంది, వాళ్ళ ఫ్యామిలీ యొక్క ఫ్యామిలీ పూర్తిగా ఫైనాన్షియల్గా డిస్టర్బెన్స్ జరుగుతుంది. టోటల్ సొసైటీ అనేది భారీ డ్యామేజ్ ఉంది ఈ ఈ డ్రగ్స్ కానీ గాంజా వల్ల. సో అందరి యొక్క ప్రథమ బాధ్యత ఏంటంటే ఏదైనా కానీ మనకి ఇలాంటి యాక్టివిటీస్, కాంట్రాబ్యాండ్ సంబంధించి యాక్టివిటీస్ జరుగుతున్నాయంటే ఇమ్మీడియట్గా పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలి. మొదటి బండి పెట్టుకుని మాకు ఇన్ఫార్మ్ చేస్తే ఈ లింకులు ఏమైతే ఉన్నాయో, ఎవరెవరు చేస్తున్నారు, ఎవరెవరు సెల్ చేస్తున్నారు, ఎవరెవరు కన్జ్యూమ్ చేస్తున్నారు, మొత్తం ఇక్కడ లింకులు అక్కడ కట్ చేసి క్లోజ్ చేస్తారు.
సార్, వీళ్ళు ఆ గంజాయి ఎక్కడెక్కడ విక్రయిస్తున్నారు సార్? ఒక టార్గెట్.
టార్గెట్ అంటే ఒక్కొక్క టౌన్లో ఒక వెలుగోడు, కొత్తపల్లి, దోర్నాల, అటు కర్నూలు మొత్తం పోయి స్ప్రెడ్ చేసి చేస్తుంటారు. అంటే ఒక్కొక్క ఊర్లో నమ్మకమైన వ్యక్తులు ఇద్దరు ముగ్గురు పెట్టుకుంటారు, వాళ్ళకి మాత్రమే ఇస్తారు. కొత్త వారికి ఇవ్వరు. నమ్మకమైన వ్యక్తులు పెట్టుకొని వస్తారు. ఇట్లా మనకి ఇలా ముగ్గురు ఇక్కడ టౌన్లో వీళ్ళకి వీళ్ళకి టీంలో మెంబర్స్ వాళ్ళ ద్వారా సేల్ చేపిస్తుంటారు. మళ్ళీ అయిపోయిన వెంటనే మళ్ళీ ట్రైన్కి పోయేసి ఒరిస్సాకి మళ్ళీ ట్రైన్లోనే ప్యాసింజర్ లాగా బ్యాగ్లో పెట్టుకొని అక్కడ ఫ్రీగా సేల్ చేస్తారు.
ఎంత విలువ ఎంత విలువ ఉంటుంది?
దీని టోటల్ కాస్ట్ ఎంత ఉంటుంది సార్?
టోటల్ కాస్ట్ అంటే మీకు ఈ మన మెయిన్ పర్సన్ తెచ్చుకునేది అక్కడ తెచ్చుకునేది కేజీకి ఐదు వేలు, ఇక్కడ దగ్గర దగ్గర కేజీ ఇరవై రెండు వేలు వీళ్ళకి అమ్ముతారు. ఈ ముగ్గురు పర్సన్స్కి సెల్లర్స్కి. వీళ్ళు మళ్ళీ పబ్లిక్కు కేజీ యాభై వేలు పోతారు. టెన్ గ్రామ్స్ ఒకటి ఐదు వందల రూపాయలు, టెన్ గ్రామ్స్ ఐదు వందల రూపాయలు. మీకు మళ్ళీ వీళ్ళకు ఫీల్డ్ లేకి కస్టమర్కి పోయేలోపు కేజీ ఐదు వందలు. Seventeen. Thank you.